హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో మూడు రకాల వెజిటేబుల్తో కర్రీ అండి. ఇది చపాతీతో కానీ వెజ్ బిర్యానీతో కానీ తింటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి హీట్ ఎక్కేంత వరకు చూసుకుని ఆయిల్ పోసి ఒక పెద్ద ఆనియన్ను, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. బాగా వే వేగాక దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేయడం వల్ల ఏంటంటే ఆ కర్రీకి కలర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ పసుపు ఇష్టం లేదన్న వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంటుంది పసుపు వల్ల అని వేసాను. అది ఆప్షనల్ అండి, అదేం కాదు. తర్వాత ఆనియన్స్ బాగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని తర్వాత చిన్న చిన్న జీడిపప్పు పలుకులతో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఇది కూడా ఒక స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక నాలుగు టమాటాలు కట్ చేసి ముక్కలు కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది టమాటాలు బాగా మగ్గేంత వరకు చూసుకోవాలి. కొంచెం బాగా మగ్గేసరికి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ three ingredients one by one వేస్తూ ఉంటాను. ఇప్పుడు ముందుగా పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్కి. తర్వాత టూ క్యారెట్స్ ముక్కలు, ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. పచ్చి బఠానీ నైట్ నానబెట్టి ఆ బఠానీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మార్కెట్లో పచ్చి బఠానీ దొరుకుతుంది. అవైతే చాలా బాగుంటాయండి కర్రీకి, ఎక్కువ అవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా మగ్గేంత వరకు చూసుకున్నాక ఒక చిన్న కాలీఫ్లవరు కట్ చేసి ఆ ముక్కలు కూడా ఇందులో వేసుకుని బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టడం వల్ల మగ్గడం బాగుంటుంది ముక్కలకి. మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాటర్ వేయకుండానే ఇవి టమాటాల వల్ల తొందరగా మగ్గిపోతుంది. వాటర్ వేస్తే ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయి అంత టేస్టీగా ఉండదు. అందుకని ఇలా ఆవిరి మీదే బాగా మగ్గించుకోవాలి. టమాటాలో వాటర్ వల్ల ఇవి బాగా మగ్గిపోతాయి. ఆ తర్వాత ఒకసారి మూత తీసాక కొంచెం వాటర్, మళ్ళీ మనకి సరిపడా కారం, ఒక ఎంతైతే కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా కలుపుకునేసరికి మనకు ఒక ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ కర్రీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలు పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా అందరూ ఈ నాకు సపోర్ట్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. Thank you very much and please subscribe. Thank you.